ఓహో శబ్దం వినగానే గుర్తొస్తుంది మన పాత రోజులు. ఇది ఆ JatkaBandi, గుర్రంతో లాగించే గ్రామాల్లో తిరిగే మన పాత ట్రాన్స్పోర్ట్ మాస్టర్. ముందు జనం ఇంటి దగ్గర నుంచి ఊర్లో పెళ్ళిళ్ళకు, శివార్లో మంగళపల్లి శివునాలయానికి కూడా ఇలాంటి బళ్ళే వాడేవారు. ఇందులో మోటార్ లేదు, మ్యాజిక్ సిస్టమ్ లేదు, కానీ మనసు నడిపించే ఓ దారి మాత్రం ఉంది. ఆ గుర్రం గజగజలాడుతూ ముందుకు వెళ్తుంటే ఆ వెనక కూర్చున్న మనం మాత్రం పల్లకిలో ఊగిపోతా వెళ్ళిపోతాం. ఇప్పుడు బస్సులు వచ్చేసాయి, ఆటోలు వచ్చేసాయి, కానీ ఈ బండి చూసినప్పుడు మాత్రం ఓ స్మైల్ వచ్చి ఆగిపోతుంది. అందుకే నేను ఈ బండి ఎక్కాను. ఇది కేవలం రవాణా కాదు, మా ఊరి జ్ఞాపకం, మా బాల్యం నడిచిన దారి. నేను కూడా బాల్యంలో ఎక్కానో లేదో నాకు కూడా గుర్తులేదు, కాకపోతే అప్పటి వరకు ఇప్పుడు లేవు, ఇవి అప్పుడో క్రీస్తుపూర్వం ఉండేవి. కాబట్టి మనం ఆ జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడం కోసం ఈ JatkaBandi నేను ఇవాళ కాంచీపురంలో ఎక్కాను. రెండు వేల ఇరవై ఐదులో ఎక్కానంటే చూసుకోండి, అది ఎప్పుడో నాకు తెలిసి రెండు వేల బీసీలో ఉండి ఉంటుంది ఈ GurramBandi. ఇప్పుడు కూడా ఆయన మన సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ జట్కా బండిని వేస్తూ తన జీవితాన్ని గడుపుతున్నారంటే ఆయనకి మనం ఒక ధన్యవాదాలు చెప్పుకోవచ్చు.
కాంచీపురం రైల్వే స్టేషన్ ప్రజెంట్ అయితే. హాయ్ ఫ్రెండ్స్, నీలి సిటీ ట్రావెలర్కి welcome. మనం ప్రజెంట్ అయితే ఈ బ్లాగ్ కాంచీపురం రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం. ఈ రోజు ఏంటంటే కాంచీపురం రైల్వే మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాము. కాంచీపురంలో ఏమేమి ఉన్నాయి, అసలు ఏం చూడాల్సిన ప్లేసెస్ ఏంటి, అసలు ఏంటి అనేది ప్రతిదీ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. సిటీని ఎక్స్ప్లోర్ చేద్దాం, ప్లస్ టెంపుల్స్ ఇక్కడ ఫేమస్ అంట. ఇంచుమించు హండ్రెడ్ ప్లస్ టెంపుల్స్ ఏవో ఉన్నాయని అన్నారు, అవి ఒకసారి చూద్దాం. రైల్వే స్టేషన్ అయితే బాగానే ఉంది ప్రజెంట్ అయితే. రైల్వే స్టేషన్ చాలా నీట్గా కనిపిస్తుంది, ఎందుకంటే అందరూ రైల్వే స్టేషన్ అయితే చూపించట్లేదు, అందుకే నేను ఈసారి రైల్వే స్టేషన్ చూపిద్దామని ఫిక్స్ అయ్యాను. ఇది చూడండి, రైల్వే స్టేషన్ అయితే చాలా బాగుంది, అద్భుతంగా కట్టారు, వెరైటీగా ఉంది రైల్వే స్టేషన్. ఏదో ఫ్లోర్స్ అయ్యి పెట్టి. ఇక లోకల్ ట్రైన్ కాంచీపురంకి, చెన్నై నుంచి కాంచీపురం రావడానికి లోకల్ ట్రైన్ అనమాట ఇది. మనం ఈ ట్రైన్లో రాలేదనుకోండి, మనం టూ వీలర్ మీద వచ్చాం. ఇది లోకల్ ట్రైన్ అన్నమాట. లోకల్ ట్రైన్ నుంచి కాంచీపురం ట్రైన్ నుంచి మనం కాంచీపురం ఇప్పుడు మనం వస్తున్నట్టు కాదు, యాక్చువల్గా మొత్తం కాంచీపురం అంతా ఎలా ఉందో ఒకసారి ఎక్స్ప్లోర్ చేసి చూద్దాం. చూడండి, ఇక్కడ టెంపుల్స్ అవి వేశారు బాగా నీట్గా, టెంపుల్స్ సింబల్స్ అవి ఉన్నాయి. స్టేషన్ మేనేజర్ గారి రూమ్ అంట. మనం ఎలివేషన్ బయటికి వెళ్దాం. కాంచీపురం రైల్వే స్టేషన్కి వచ్చాం మొత్తం మీద. జట్కా బండిలో మన ప్రయాణం ఎలాగుంటుందో ఒక్కసారి ఎక్కి చూద్దాము. ఎక్కి మన ఊరంతా కాంచీపురం అంతా తిరిగేసి వద్దాము. ఎందుకంటే నేను ఫస్ట్ టైం లైఫ్లో JatkaBandi ఎక్కడం.
ఇది ఎలా ఉంటుంది ఎక్స్పీరియన్స్, ఒక్కసారి ఈ ఎక్స్పీరియన్స్ మీతో మీకు కూడా షేర్ చేస్తాను, మీరు కూడా ఎంజాయ్ చేయండి. కానీ JatkaBandi ఎక్కడం అన్నది ఒక ఎక్స్పీరియన్స్. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎప్పుడో బీసీలో ఉండేవి, ఇప్పుడు అసలు జట్కా బళ్ళే లేవు. కానీ ఆ పెద్ద ఆయన చాలా సంవత్సరాలు బట్టి JatkaBandi నడుపుతున్నారంట. అది ఎలా ఉంటుంది ఏంటి అనేది.
ఓహో, శబ్దం వినగానే గుర్తొస్తుంది మన పాత రోజులు. ఇది ఆ JatkaBandi, గుర్రంతో లాగించే గ్రామాల్లో తిరిగే మన పాత ట్రాన్స్పోర్ట్ మాస్టర్.
ఫస్ట్ టైం నేను JatkaBandi ఎక్కాను చూడండి. ఇది ఒక వ్లాగ్ చేద్దాం సరదాగా. కామాక్షమ్మ టెంపుల్కి దగ్గరలోనే JatkaBandi ఎక్కాను ప్రస్తుతానికైతే. గుర్రం
అంత సవార్లా.
కాదు, ఏముంది మీకు ఎంత ఇచ్చినా తక్కువే.
ఫస్ట్ బోని చేయాలంటే అక్కడ ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది కూడా ఇటు వచ్చేస్తున్నాము.
లేదు లేదు ఏం పర్లేదు.
ఫుల్ ట్రాఫిక్, ఆదివారం అంతా ట్రాఫిక్ దా.
ఆహా అవును, వెరైటీగా.
ఆడంచినా ఈడ వస్తుంది. అక్కడ వెయ్యి రూపాయలు అంటే ఇక్కడ మూడు వేల రూపాయలు ఇక్కడ షోరూంలో.
ఓకే.
అక్కడ తక్కువ రేటు చీరలు మీ అమ్మకో మీ అక్కకో మీ భార్యకో ఎవరు కావాలంటే తీసుకోవచ్చు.
లేదులే, ఇంక చీరలు కొనే ఓపిక లేదే, జస్ట్ ఆ మగ్గాలు ఏమైనా ఉంటే చూద్దామని.
చూడండి, చూసి చీరలు అక్కడ రేటు తక్కువ, అక్కడ రేటు తక్కువగా ఉంటుంది.
మగ్గాలు బాగుంటాయి కదా. అదే అదే.
దూరం వచ్చినారు, కంచికి వచ్చినారు, ఏదో ఒకటి తీసుకోవచ్చు.
అవునవును.
బైక్ ఇక్కడ పెట్టినారా
గుడి దగ్గర గుడి ఉంది కదా, గుడి ఎంట్రన్స్ దగ్గర పెట్టా అమ్మ బాబాని.
ఎంట్రన్స్?
రోజు మొత్తం మీద ఏమాత్రం సంపాదిస్తారన్న మీకు?
ఒక ఈరోజు ఆదివారం కదా, అలా కిరాయి అవుతుంది. బోని చేయలే, బోని చేస్తాక కిరాయి అవుతుంది.
సరే. ఆహా ఓకే ఓకే.
బోని ఫస్ట్ చేయాల, ఇప్పుడు చేసేస్తున్నాం కదా, మీకు దించేస్తే మాకు కిరాయి అవుతుంది.
ఇవన్నీ ఆటోలు వెళ్తున్నాయి. అయినా సరే మనం ఫస్ట్ టైం JatkaBandi ఏదైనా సరే ఈ ఎక్స్పీరియన్స్ వేరేగా ఉంటుంది.
వా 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 వా
మనం ఎప్పుడో చిన్నప్పుడు నాకు తెలిసి నేను కూడా ఎక్కలేదు, అది ఎప్పుడో క్రీస్తు పూర్వంలో ఉండేవి జట్కా బళ్ళు. కానీ మళ్ళీ ఇప్పుడు అవన్నీ అంతరించిపోయాయి. కానీ ఒకరు ఇద్దరు మనలాంటి పెద్దన్నల దయ వల్ల ఆ కళని జాగ్రత్తగా కాపాడుకొని దాన్ని ఉంచుతున్నారన్నమాట.
మీ ఆంధ్రాలో చందన బొమ్మన ఉన్నారు కదా, వాళ్ళంతా ఇక్కడ వచ్చి బట్టలు ఇక్కడ తీసుకుని పోతారు.
వాళ్ళందరూ ఇక్కడే కదా కొంటారు.
చందన వాళ్ళు బొమ్మన వాళ్ళు వచ్చి కంచిలో చీరలు తీసుకుని అక్కడ వ్యాపారం చేస్తారు.
అవును అవును అని అంతే మరి, ఇది పుట్టిన పేరు కదన్న.
కంచి చీరలు
చరిత్ర తెలుసా అన్న? ఇది కంచి కంచి చరిత్ర
చరిత్ర తెలీదు స్వామి, మన చదువులేదు. చదువు ఉంటాక
అంటే కొంచెం మామూలుగా మీకు తెలిసినవి.
చదువుకోవాలా, చదువుకుంటాక అది
అంటే జనరల్గా మీరు మామూలుగా
మామూలుగా ఏం సార్, గుడి ఇక్కడ కంచిలో దేవాలయం, చీరలు అదిదా తెలుసు, వేరే ఏం తెలుసు సార్ మనకి.
అంతేనంటారా?
కంచిలో దేవాలయం.
ఏరియాకి వచ్చాం. ఇక్కడ సారీస్ ఫేమస్ కదా, ఏమున్నాయి లోపల చూద్దాం ఒకసారి. ఇది మొత్తం హోల్సేల్. మరి ఇంకా ఇక్కడ మళ్ళీ ఎక్కేసి మళ్ళీ మనం వెళ్ళిపోదాం బ్యాక్కి. చీరలు చూడడానికి వచ్చాం. అన్న చీరల కోసం చూపించాడు, పోనీ కష్టపడి మళ్ళీ బండి ఎక్కేసి
మీరు తర్వాత రావాలంటే వచ్చేయండి, బైక్ బైక్ తీసుకుని రండి, ఫోన్ చేయండి.
అదే అందుకని వచ్చేస్తాను. మళ్ళీ JatkaBandi, సిల్క్ దారాలు అన్నీ అయిపోయి JatkaBandi మగ్గం చూపించాం కదా, మగ్గం చూపించి ఎలా ఉంది, వాళ్ళు ఎలా నేసారు అవన్నీ మనకి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు, చాలా నీట్గా చూపించారు. అవి ఈ JatkaBandi ఒక వ్లాగ్ చేద్దాము కామాక్షి టెంపుల్లో. మిగిలిన టెంపుల్స్ అన్నీ ఒక వ్లాగ్ చేసుకున్నాం జాగ్రత్తగా. మన జట్కా బండిలోనే చూడండి ఎంత ఆనందంగా వెళ్తున్నాం, ఊగుతూ ఉంటుంది JatkaBandi కదా అది. ఇంకా వెళ్తూనే ఉన్నాం, ఎందుకంటే కొంచెం స్లోగా వెళ్తుంది కదా ఆ బండి, అందుకని JatkaBandi వెళ్తూ ఉన్నాం. ఆయన కూడా ఒకసారి చిన్న ఇంటర్వ్యూ చేద్దాం సరదాగా, ఏం చెప్తారు ఏంటి అన్నది, ఎన్ని సంవత్సరాలు బట్టి ఈ JatkaBandi నడుపుతున్నారు అవన్నీ, ఆయన కష్టాలు వేరేగా ఉంటాయి కదా అందుకని.